లేదా
ఎక్కిన గుళ్ళె పోయి పూజ చేసిన
కానీ ఆ కత్తిర పండి బొరలేదా?
బొర్రలే.
అది ఎందుకు బొరలే?
మరి కత్తెర మీద నేను వండుకొని పుడితే మరి కట్టు కాటినాకంటే మాత్రం రక్తం వెళ్ళి పుండు అవుతుంది. పుండు పోయేట మాత్రం బర్ర అవుతుంది. బర్ర పోయి నాకు మరక అయితే నా అట మాత్రం ఒళ్ళు ఒంటి మీద అందం ఆట మాత్రం అందం విగ్రహాలు అయితే అందం పోతుంది. అందం పోతే నా మీద ప్రేమ తగ్గుతుంది అని మరి పత్తి పరుపుల మీద ఆట మాత్రం నా పండిపూర్ దండాలు తీసిన పత్రి మీద బొర్రలేదండి.
అంటే నువ్వు కత్తుల పడవ పండి బొరితే నీ అందం ఖరాబ్ అయితే నేను నీ ముఖం చూస్తానో చూడను అని పరుపులు చెప్పించుకుని పరుపుల మీద పండి బొరుతావా?
అవును.
రారాని కోపచ్చ రామ రామ, రామ రామ, రామ రామ రామ, ఎలా మీద పెట్టినాడు రామ రామ. మౌని ఒక్క తప్పుడు చెప్తారు వేరే గిరికదారు ఒకరికి గిటగిటిగా దొంగలంటే ఉందా? నీ గ్రామం ఎవరికి కావాలి, నీ అందం ఎవరికి కావాలి? నా పట్టమే కొట్టు పోతున్న ఆయన పట్టం నా పట్టం నేను ఒకరు చెప్పిడితే లేదన్నారు. నీ బతి మీద మన్ను రామో రామ, ఉన్నదమ్మ రామో రామ, రామో రామ. అందము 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 అంటున్నావు, అద్దం ఎంత మంచిగున్న కింద పడితే ముక్కలు అవుతుంది. అందం ఎంత మంచిగున్న సత్యనాడు పొందపాలే. నేను చెప్పినట్టు నువ్వు చేయలేదు, నా మాట వినివేయలేదు. నేను చెప్పినట్టు చేయక నా మాట వినియకపోతే నా మాట వినందని నా ఇంట్లో ఉండు ఎందుకు? నా ఇంట్లో ఉండరాదు రామ రామ. వెళ్ళిపో వెలువెలకల వాడు ఎల్లు రామ రామ, గలమనెల్లి మాట్లాడు రామ రామ. నా పట్ట మొక్క ఎడవకాలు చెప్పింది లేదంటే కంటికి బుక్కడ కన్నీరు తీసిన నేను. నువ్వు నా ఇంట్లో ఉండరాదు రామ రామ. వెళ్ళిపోతున్నావు నువ్వు వెళ్ళిపో నా ఇంట్లో.
నాదా కాంబోజరాజని ఈయన ప్రాణంతోటి నన్ను దాని తంతే అరవజాని గిరిగదారి బొక్కల బరబరైన నాదా ఏ తప్పు నేను చేసిన నాదా ఓ నాదా కాంబోజరాజు ఇయ్యాల నాదా నన్ను మాత్రం అక్కలతోటి పాటుగా భగవంతుని పూజ చేసిన నేను చెయ్యంది ఒక్క కత్ర పరద మీద పరుల దండాలు తీయకుంటే నాదా ఇద మన అహంకారం ఎందుకని నాదా నా మీద పగదలిసి బండు కొరికి నీ ఎనగల ఓ ప్రాణం మీద పైన వేసినాదు పోయి తొక్కుడు తొక్కుతున్నావా? ఓ నాదా నువ్వు ఇంత అహంకారం ఉన్నా దానివి నా ఇంట్లో ఉండద్దు ఎల్లవని ఎల్ల కొడితే నేను ఎవరింటికి పోవాలి, ఎవరి దూరు కింద నిద్ర పోవాలి? నాదా నువ్వు తప్ప నాకు బలగమే నాదా, నువ్వు దక్క నాకు బంధుత్వం ఎవరు? నా చేసుకున్నాను కాదంటే నాదా నేనెవరింటికి పోతానయ్యా? అయ్యా నాదరా ప్రాణ నాదరా ప్రాణ నాదా నాదా నీ కళ్ళు మొక్కుతానే ఓనాడు కడుపుల తల నాదా ఓనాదా నేను తెలవక చేసిన తప్పు తప్పున్నదా? తెలిసి నేను చెయ్యలేదే ఓనాదో, నా తప్పులు మన్నించు రాదా ఓ రాదా, ఒప్పులు మన్నించు రాదా ఓ రాదా. ఓ రాదా ఇవల్ల నువ్వు నా ఇంట్లో ఉండద్దు, కన్నని పెంచరాని దాని నా ఇంట్లో నువ్వెందుకే? ఇలా నా ఇంట్లో నువ్వు ఉండద్దు, అక్కెర్రాని భార్య అని ఎల్లగొడితే నేను అమ్మగారింటికల్లా నేను పోతున్నా, నాకు అవ్వ బలగంబు కూడా లేపాయనా, నాకు అయ్య బలగంబు కూడా లేపాయనా. భార్య అంటే కనుగుడ్డు లాంటిది, భర్త అంటే కంటి రెప్ప లాంటి వాడు. ఈ కనుగుడ్డు కాకపోతే కంటి రెప్ప కాపల భార్యకు బాధ కలిగితే భర్తే దిక్కు. ఇయ్యా నువ్వు తప్ప నా కల్లా దిక్కెవరో, నువ్వు కాదంటే నాదా ఓనాలో. నా గడ్డ మాత్రం చూడ చుట్టాల మన బంధువులు లేరు నాదా. ఇలా నా మీద పగలితే నాకు సావే కానీ నాకు బతుకు తెరువు బాట లేదు. ఓ నాదా కాంబోజ రాజా, నేను అందరికల్లా తిన్నదాన్ని, ప్రేమ గల్లా భార్యని, నన్ను ఒక్కనాడు తులవారి మీది కాలు కింద పెట్టకుంటా, ఇంతకాలు బయట పెట్టకుంటా, కంటికరా పాపలేదు నన్ను వరుసకుల్లా ఒక్కనాడు నన్ను తిట్టుమాట కొట్టు మాట పోతే రావే పోవే అన్నమాట ఇయ్య నోటికి రాపోయ్య ఓనాలో.
ఇవాళ ఇంత కోపం ఎందుకంటే ఓ నాదా, నేను సేవించిన తప్పులకు మన్నిస్తూ నన్ను కాదంటే నాకు బతుకు తెరువు లేదు. ఒకవేళ చేసుకున్న ఈ భార్య నీకు చేదనిపిస్తే, నీ భార్య నీకు బలమనిపిస్తే, చేసుకున్న నీ చేతుల ప్రాణం పోతే సత్య కత్తి విని సావే కైలేసం ముడుతుందో అన్నారు నాదా. నీకు భార్య బలం అయితే నాదా ఓ నాదా, నీకు భార్య సేనైతే నాదా ఓ నాదా, నీ కాళ్ళ మీద తల పెడతా ఓ నాదా, కాళ్ళ మీద తల పెడితే ఓ నాదా, నీ చేతులున్న చంద్రవైరము తోటి నాదా, ఇక తారకతల పండు కొట్టే ఓ నాదా, ఇక నా ప్రాణం వెళ్ళిపోతే ఓ నాదో నాదా, నీ కాళ్ళ మీద నా ప్రాణం తీస్తే నేను చచ్చిపోతే అయ్యో నాయనా, నా బలకంతనం వేసిందా, దొంగతనం వేసిందా, అవ్వతోడమ్ముకున్నదా తవడమ్ముకున్నదా, అవ్వనెందుకు చంపినవని నాకు అడిగేటి కొడుకులు లేపాయనా, ఇక అడిగేటి బిడ్డలన్నా లేపాయనా, నాకు అవ్వయ్య ఉంటేనా రాదా, నన్నగన్నా తల్లిదండ్రి ఉంటే అల్లుడా తీయ కాయ బరవ, చెడిపోయిన బంగారం అవసరం ఇంటికి, చెడిపోయిన బిడ్డలుంటే అవ్వగారింటికి, నా బిడ్డ ఏదన్నా తప్పు చేస్తే నా బిడ్డ తప్పు నా వదిలేసి నా బిడ్డ నా ఇంటికి తోలితే చదువుకోపోతున్న బిడ్డనెట్టు చంపినవని నిన్ను అడిగేటి అవ్వయ్యాలే బాయనా, నా తోడబుట్టిన అన్నలో తమ్ముడే ఉంటే బావా, మా చెల్లెలని తనం వేసిందా దొంగతనం వేసిందా, సోడమ్ముకున్నదా తవడమ్ముకున్నదా, లొట్టికి పోసిందా గుట్టికి పోసిందా, మా చెల్లెలు ఎందుకు చంపినవని పది రూపాయల సవర్ అది విచ్చి పది మందిలో వినిపించి ఇయ్యా పంచాది నీరేసేవరాదో, నాకు అన్నద మూల దిక్కులే పాయనా, సచ్చినా ఒక్కదాన్నే బతికినా ఒక్కదాన్నే నాదా, ఇలా చేసుకున్నా నువ్వు కాదన్నాక నా మొండి బతుకు పాడవాడా పాడవాడా, ఉండి నేను ఎందుకయ్యా ఓ నాదో, నాదా నీ కళ్ళగానే తల వంచుతున్న ఒక్కసారి నీ కళ్ళ మీద ప్రాణం తీస్తే కత్తి విధితవి కైలేస ముడుతుంది. నా ప్రాణం తీసి కాకుల గద్దెల పాలు కాకుండా నన్ను కట్టెల మీ కాలదానం చేసుకోనా. ఆరు రెక్కల కడుపు వండితే వాళ్ళ గర్భాన కొడుకులో బిడ్డలో పుడితే వాళ్ళ కొడుకుల బిడ్డలు చూసి సంబరపడి వాళ్ళ భ్రమణ మరి ఈ భార్య మరిచిపో. నా కారుగురు భార్యలే అని నీ మనసు నిండి చేసుకొని నా దాని సంసారం ఎల్ల తీసుకోవయ్యా. ఇయ్య ఒక్కసారి నా ప్రాణము తీయలేవా
అలలలలలచి, దాచేరి దౌడముండవే రామో రామో.
నాదా?
నీ బతుకు మీద మన్ను వయ్యలే రామో రామో. ఆరుగురు కన్నా ఒకటే, కనకున్నా ఒకటే, నువ్వు ఒక్కదాని అంటే అంతే చాలనుకున్నా. ఎందుకని బతుకు పాడువాడా? నా మాట వినందాని నువ్వు నా ఇంట్లో ఉండద్దు. అందము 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 గ్లామరో గ్లామర్ అంటారు. ఈ అందం నీకు ఎక్కడి వచ్చిందే? ఈ ఈ గ్లామర్ నీకు ఎక్కడి వచ్చిందే? నువ్వు నాకు చిన్న భార్యవని, ప్రేమకల్ల భార్యవని నీకే పని చెప్పకుండా నిన్ను ఇంట్లో ఉంచితే ఆ పొద్దుగాల సబ్బుతోటి ముఖం కడుగుతారు, సంతులు సబ్బుతోటి, పగటీని సబ్బుతోటి ముఖం కడుగుతారు, మళ్ళా శీకపరంగా కడుగుతారు, మళ్ళీ ఇవన్నీ దాలక రోజుకు వారానికి నాలుగు అట్లా బ్యూటీ పార్లర్ పోయేస్తారు. నువ్వు చిన్న భార్య ప్రేమగా దాదుకున్నా బ్యూటీ పార్లర్ పోయొచ్చి పేరల్లలు పేరవర్లు పెడితే లంచ ఎండ నీకున్నది, లేకపోతే ఈ అందం నీకు ఎక్కడిదే? నా పెద్ద పిల్లలు చూడుర్రి, ఇక రావే చూడు, దీన్ని చూడుర్రి. చూడు, దానికి పని చెప్పకుండా ఈ పెద్దదాన్ని డబ్బా నెత్తిన పెట్టి బాయికాడ తోలితే ఎర్రటి ఎండల బాయికాడ పోయి పని చేస్తే దీని ముఖం చూడుర్రి, కొండగట్టుకాడ ముడ్డెడిపోయిన కోటి ముఖమైన టైం దీని ముఖం.
ఏ రాజగారు ఉన్నారా ఇక్కడ?
ఏమన్నా అసగారం ఉన్నదా?
ఏమున్నా ఏం లేదు. చూడు చూడు చూస్తాను లంచం ఓ ఉట్టరావతి మొక్కదాన, ఓ దంగుని మొక్కదాన, ఓ నేను చూడు దాని జాకెట్ చూడు, నా జాకెట్ చూడు.
దీన్ని పని
నా జాకెట్లకు వంద రూపాయలు అయితే జాకెట్కు వెయ్యి రూపాయలు అయితే అవునా? వెయ్యి రూపాయలు చూడు. దాని దాని సొమ్ము చూడు, నా సొమ్ము చూడు, దాని చీర చూడు, రావా నా చీర చూడు. ఎట్లా ముఖమే కదా అంత.
గామనేందంటే మీ ఆయన దాను దేవుడు
అదే ఆయన దేవుడు, నా దేవుడు, నా బంగారం, నా ఎండి, నా నల్ల బంగారం, నా నల్ల దొర.
దేవుడు నల్ల అది ఎత్తుకుంటా అంటే ఎత్తుంది నల్ల బంగారం.
అయ్యా నల్ల బంగారం, నల్ల దొర అండి.
ఆహా,
అయ్యా నువ్వు వెళ్ళగొట్టు, ఇది ఉన్న రోజులు మన మన ముఖం చూడడు.
నా మాటను వినదాని లంచముండను నా ఇంట్లో ఉండదు. మనుషులు చచ్చిపోదామంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. మనుషులు చద్దామంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఓ బాయిల పడతావు, అట్లా నీకు సావు రాకపోతే ఓ చెట్టుకు ఉరి పెట్టుకో, అట్లా నీకు సావు రాకపోతే ఇంత మందు తాగిస్తావు, అట్లా నీకు సావు రాకపోతే ఒంటి మీద గ్యాదన పోసుకొని అంటు పెట్టుకో సస్తుంది. లంచం నువ్వెందుకే నా ఇంట్లో గొడ్డు ఉండవు? ఆరుగురు గంటలు నువ్వు ఒక్కదాని ప్రేమ కల్ల భార్య, నువ్వు ఒక్కదాని కంటే అంతే చాలనుకున్నా. నా మాట వినని లంజముండవు, నా ఇంట్లో ఉండదు.
అయ్యా ఉండద్దు.
నీకెక్కడెవరు లేరు కాబట్టి అవతలి వాడకున్నది పాత బంగుల, తాత ముత్తుతాతని బంగుల. ఆ బంగుల కాడ నువ్వు ఉండు. ఒక దిక్కు పాములు పొరతాను, ఒక దిక్కు తేళ్లు పొరతాను, ఒక దిక్కు మింగితలు పోరతాను, ఒక దిక్కు గబ్బిలాలు గూళ్ళు పెట్టాయి. ఉంటేనేమో ఆ మాల కాడ నువ్వు ఉండు, సత్తనేమో ఏదన్నా బాయిల వారి సావు. ఆ ఆ మాలకాడ నువ్వు ఉంటే పొద్దుగా అర్ధ సేరు బియ్యం పావు సేరు పప్పు, మాపలాడు అర్ధ సేరు బియ్యం పావు సేరు పప్పు నా ఇంటికెళ్ళి పెట్ట కోటిని సంప కోటిని సమర్పని పంపుతా నేను. ఎల్లో ఎల్లో అన్నాడమ్మా దండ రెక్కలు నేను పట్టినాడు. అరే ఆ దండ రెక్కలు నేను పట్టినాడు, కొర్ర కొర్ర గుంజుకున్నాడే. అరే ఏ పడని పానం. ఆ రామ రామ రఘురామదేవ రామో అయ్యయ్యరా.
నన్ను ఈ లంజ ఉంటే నా ముఖం చూస్తలేడు. నా వంతు నా నా ఇంటికి వచ్చే వరకు ఏమవుతుంది ఇట్లా వస్తాడు. ఇది ఉంటే దీని మోది నీ మాలు పోతే ఆ కోటే చేస్తాను.
కోటర్ వేసేస్తాను అయ్యా.
నా నా ఇంటికి అయితే నా వంతున్నాడు.
మంచిగా.
ఆ.
రామ రామ రఘురామదేవ అయ్య రామ అయ్యయ్యరా. మెడల మీద చెయ్యచ్చినాడు, గలవనిల్లా నేడు కొట్టినాడు. ఎల్లో ఉంటేమో పాత బంగుల కాడ ఉండు, సత్యమైన పైన వాడి సావు అన్నాడు.
అప్పుడు ఇంటికెళ్ళి ఎండ మాత్రం ఎల్లగొట్టినాడు మాత్రం నా ముఖం చూడకన్నాడు మాత్రం ఎల్లగొట్టినప్పుడు ఆ మాణిక్యాలది ఇవాళ చేసుకున్న భర్తకి నేను సేదైపోయాను. నా భర్త బతుకుతేనే వాడు మాత్రం ఊరు బయట మాల బ్రతుకు, లేకపోతే బయట పడవన్నాడు. నేను ఏ బయట పడాలి, ఏ చెట్టు గురి పెట్టుకొని నా సామి చేసుకుందునేమో. ఎవరు చేయని నేరం చేసినా నాదా కంబోజారాజు ఇక నా భరత ఇంట్లో ఉండే ఆ స్థానాన్ని కోల్పోతిని, ఏ ఇంట్లో ఉండే అరత లేదని వెనక దానిక వల్ల మాత్రం ఏడతల్లా చూసుకుంటా పులుకు పులుకుల మాతల్లి మాణిక్యాలదేవి రాదా. ఇలా ఈ భార్య నీకు బరువైపోయిన అయిందా, ఈ భార్య మీద ప్రేమ అనురాగాలు తగ్గిపోయినాయనయ్యా. అయ్యో అయ్యయ్యో ఓ పరందమా రామ వేరగా రామ.
నీతి లేని బ్రహ్మ రాతెట్లా రాసినవో రతనల్ల పాలు కాను భగవంతుడు, నీతి నీళ్ళ పాలు కాను భగవంతుడా, నీతి నీళ్ళ పాలు కాను భగవంతుడు, రాత రాసినవే అయ్యో రామవే రాఘవ రామ.
అప్పుడే చేతులు రాదు నేను దాని వెలుగు.
అయ్యయ్యో వెళ్ళి ఎల్ల కూడా నేను మాత్రం అమ్మవారికి మరి అయ్యయ్యో బొమ్మంత పొద్దు వెక్కి పోయిన పాలలైతున్నాయి. మరి అక్కలు బుక్కెడన్నం పెట్ట వాయపడతా కాదని ఎల్లగొట్టే బతుకు తినే బందెకాళ్ళ తీగడి మాలల బ్రతుకు లేకపోతే బాయిలవాడు అన్నాడు. సత్తేసిన మనా కచ్చున లేకపోతే పేరు లోతు పోతేనే చిన్న పేరు సిగ్గుపడుతున్న పెద్ద పేరు వెంకటిల్లుతుండే నడి ఊళ్ళే కత్తిని వానిక్యాలేవి లోకానికి రెండు చేతులు జోడించి దండం పెట్టి అవలారా వయ్యలేని అనాథ బిడ్డను భర్తకు భారమైన భార్యను నేను వెనక ముందాసరు లేని ఏ కాక పత్తిని నా కడుపుకు అన్నం లేదు తల్లులార బుక్కెడు అన్నం పెట్టువని లోకానికి దండం పెట్టింది. అయ్యయ్యో అయ్యలారా దురబాబులారా దానం చేసేవో తల్లులారా దానమున్నారకు అయ్యారమ్మా ధర్మమున్నాలకు అయ్యారమ్మా దాన కరుదో దాగవోడు సూది ముల్లే ఆగవోదు సూది ముల్లే మల్లాగవోదు అవ్వలారా ఓ తల్లులారా అంటే తప్పని వాడు వారి చంద్ర భార్య పిల్లల బ్రాహ్మణుల కమ్మి అంత మొదటి మానవాని చింతన చేరి ఎంతరకులు ఓ తాను కాలేదా అంతదండి కారాజులకు అది కట్టవు నేడు వచ్చినాదో ఇయ్య భక్తి కలిసిన కూడా మేలేవాడు అన్న కూడా కానీ మరి చూడలేక పండించమ్మా వండించి దేవా దేవానొక్క దేవతలకు విందు భోజనమంతా పెట్టాలేదా భర్త తండ్రి కరాజులకు అది కట్టము నేడు వచ్చినాదో అందులో నేను ఎంత దాన్ని ఎడుతుకుంటా బాలమాణిక్యాల ఇల్లు ఇల్లు తల్లి తిరగాటే గలమ గలమల తల్లి తిరుగుతుంది అయినా వల్ల కళ్ళు మొక్కుతుంది అని వల్ల కళ్ళు మొక్కటే దాన ధర్మము తల్లి అడగబట్టే అయ్యా దానం ఎత్తే మీకు పుణ్యము కలుగు, దానం ఎత్తే మీకు పుణ్యము కలుగు. రామ రామ రామదేవా ఎడుకుంటా మాణిక్యాదేవి
ఏంది పేలుదాన్ని కూడా మధ్యలో
పుచ్చము తల్లి అడిగినాదో యా కోక దానము తల్లి అడిగినాది. అయ్యా నానా దొరబాబులారా అవ్వలేని నిన్ను బిడ్డనున్నా, అయ్యలేని నిన్ను బిడ్డనున్నా, భర్త కల్లా పారమైపోతి కోరి నీతి లేని వరి బ్రహ్మదేవా
తెలియలేరు
రాజకథ నాకు
పైసలు.
ఎడుతుకుంటా మాణిక్యాలదేవి దానధరం అడుగుతుంది. అమ్మవారు మాణిక్యాల అమ్మా ఎడుతుకుంటా మాణిక్యాల ఓ దేవుడా, ఎడుతుకుంటా కావాలా కావాలారా పాతమాలు వేడి కల్లా వచ్చినాదా, మాలిన కల్లా చూసే చూసినాదా, పదమానుడు చూస్తేనో ఓ దేవుడా పాములొక్క దిక్కు కూడా బొర్రబట్టే. మరి పాతమాను లోపల పాములొక్క దిక్కు బొర్రుతున్నాయి, వెంగితులొక్క దిక్కు బొర్రుతున్నాయి, గబ్బిలాలు గుళ్ళు పెట్టే కొండ దూరలు బండు నల్లులున్నాయవ్వా. ఇయ్యా భగవంతా ఈ గుళ్ళే మన్ను పోయ్యా, భర్తతోని ఇంటికాడ నేను ఉంటే నేను అద్దాల మేడలోనా మేడలోనా ఇయ్య బంగారు తులవార మీద ఓ దేవుడా తులవార మీది కాలు కింద కూడా.
ఆ పాత మారులో నా మాణిక్యాల దేవి పొద్దుగల అర్ధ సేరు బియ్యం పంపుతాడు, పావు సేరు పప్పు పంపుతాడు కాంబోజరాలు. అగో గదే తిని ఉంటుంది. ఎవరు? మాణిక్యాలదేవి.
కాదు లేదు.
మాపురం అర్ధ సేరు బియ్యం పావు సేరు పప్పు పంపుతాడు. ఆమె సంగతి అక్కడ ఉన్నదా? ఇక్కడ ఆరు రక ఎలను చూడవమ్మా, భగవంతుడిచ్చిన పళ్ళను చూడవమ్మా. ఇక్కడ వారు చక్కని గడిరోజు వాళ్ళు అనుభవం చేస్తారమ్మా రామరా. ఆరు రాక నిలదప్పిరు మాయమ్మ. కాంపోజరాజు బాగా ఆరుగురు ఎప్పుడు నిలదప్పిందో.
అబ్బో నీ బాధ్యత, ఆవు నీ బాధ్యత రావు.
నేను తిట్టినట్టు అవుతుంది, తిట్టినట్టు అవుతుంది నాకు.
ఇక తప్పినాక దింపుదా చెల్లె. అప్పుడు ఆరు రక్కల సంతానం ఎప్పుడు దొరికిందో మరి దాసవాళ్ళతో గడియల కొద్ది గడిపిన రకాలను పాపాన నెలలో దేవత కాళ్ళ పుణ్యాల గడియలు గడియల కొద్ది ఆ పిల్లలు అటు మాత్రం ఆ తల్లిలో గర్భం పెరుగుతాను. అయ్యయ్యో మదనా సుందారి పూలవయ్యారి నేనచ్చి వెళ్ళాయే నెలలో కలగంటి మదన సుందారి మదన సుందారి పూలవయ్యారి కలలో నా నేను కలపినానో రావయ్యారి మదన సుందారి పూలవయ్యారి ఒకే తీగడి ఎల్ల ఓకరింతాలో రావయ్యారి మదన సుందారి పూలవయ్యారి.
కక్కవ కక్కు గబ్బు సూపు గబ్బు సూపే గదే గప్చుపు అంటానా.
గప్చుపు కాదు గప్చుపు.
సరపిండి అన్నం కూర పడ్డది, ములక్కాయ.
పడవయ్యే
పార్వతి ఏమవుతుంది కక్కింది అవుతే ఆరు రోజులకు ఆకలే కాదట.
సుందర
ఒక్కకు ఒకరింతకు రావయ్యారి
వయ్యారి మన సుందరి సువర్ణ వయ్యారి మంద మామిడి పండు కోరి తెస్తాను.
కళ్ళు కూరిస్తావమ్మో రామ వయ్యారి
వయ్యారి మన సుందరి సువర్ణ వయ్యారి గొంగూర పచ్చడి నూరి పెడతాను రామ
నూరి తెస్తాము రామ వయ్యారి
రోల్ ఇది రోల్ అన్నట్టు. అరే మన సుందరి సువర్ణ వయ్యారి మైదాకు ముద్దాలు మరి
ముద్దాలు మరి వారి మింగో రామ వయ్యారి
గింత గింతే ఇంతింత అద్దు గింత గింతే.
ఓ బిడ్డ దాసులారా, మైదాకు ముద్దలు మరి మరి ఎందుకు మింగాలి కావచ్చు ఇట్లున్న మనుషులు.
ఓ అవ్వ గిట్లున్న వాళ్ళు మైదాకు ముద్దలు ఉన్నారనుకో, పుట్టబోయే పిల్లైనా పిల్లలైనా ఎర్రగా దొండపాలు నీ వాళ్ళు నా వాళ్ళు దీనిలోకి ఎర్రగా పుడతారమ్మా.
ఏమైతుంది మన మరి మన బ్యాచ్ పెద్దది కోరే బాబుకు మన తన కొట్టే ఇంకే వాళ్ళ కావాలి. కడుపులో వీళ్ళున్నప్పుడు వీళ్ళు అవ్వలేం తిన్నారు కావచ్చు.
మేము కర్రెగున్నామంటే మావ కడుపులో నేనున్నప్పుడు మావ బాగా జీడిగింజలు తిన్నదాట.
ఇక మా మాట బొగ్గులను బొంత పురుగు పుట్టిందట.
ఇక మావ అయితే కాటిక డబ్బులు తిన్నదాట.
ఇక మా మాట చీకటి సిలిండర్ తాగిందట.
వీళ్ళ అవ్వ చీకట్ల శిలాడదాయన కాడికి లంచ కూడా కర్రెగా రైలు బొగ్గున్నట్టున్నాడు. మరి మీ అవ్వలేం తిన్నా మీరు ఎర్రగున్నారు.
ఎర్ర బుజ్జమ్మా.
మా అమ్మ బొంబాయి మిఠాయి తిన్నది. బొంబాయి తిండి బొంబాయి మిఠాయి తిన్నది.
అయ్యో రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా.
బొంబాయి మీద గుంజుకుంటది.
గడియల కొద్ది
ఎనభై
ఐదు ఒకటిల తల్లి పిండ కౌతులు పోయేవాటేనో. ఐదు ఒకటి ఆరు ఏడు ఒకటి ఏళ్ళు బళ్ళు కోరుతున్నాయా.
ఆంది కాండి.
చాలా.
చిన్న బ్రేక్, చిటుకలు వచ్చేస్తాం.
అయ్యా మా వాళ్ళు డ్యాన్స్ చేస్తారా? చేయరా?
ఎప్పుడూ చూస్తూనే ఉండండి Rajanna Oggukatha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.